సత్యసాయి జిల్లా రాప్తాడు నియోజకవర్గం కనగానపల్లి మండలం బద్దలాపురం గ్రామం వద్ద సోమవారం మధ్యాహ్నం 3:30 గంటల సమయంలో సత్యసాయి జిల్లా రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి బెల్లం మహాదేవయ్య, సిపిఐ కనగానపల్లి మండల కార్యదర్శి బాలరాజు, సహాయ కార్యదర్శి మల్లికార్జున తదితరులు కనగానపల్లి మండలం బద్దలాపురం గ్రామం వద్ద హంద్రీనీవా కాలువను పరిశీలించడం జరిగింది. ఈ సందర్భంగా సత్యసాయి జిల్లా రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి బెల్లం మహదేవయ్య, కనగానపల్లి సిపిఐ మండల కార్యదర్శి బాలరాజు తదితరులు మీడియాతో మాట్లాడుతూ కనగానపల్లి మండలంలోని బద్దలాపురం గ్రామం వద్ద హంద్రీనీవా కాలువకు సిమెంట్ లైనింగ్ పనులను పరిశీలించడం జరిగిందన్నారు. అయితే ఈ ప్రాంతంలో సిమెంట్ లైనింగ్ పనులు చేయడం వల్ల ఎడారిగా మారే అవకాశం ఉందన్నారు. కాలువ దిగువైపు దాదాపు 20 కిలోమీటర్ల వరకు భూగర్భ జలాలు ఉంటాయని, అయితే లైనింగ్ పనులు చేయడం వల్ల భూగర్భ జలాలు ఎండిపోయి బోర్లు రీఛార్జ్ కాకుండా పోతాయన్నారు. రాప్తాడు నియోజకవర్గంలో దాదాపు 100 గ్రామాల వరకు 3 లక్షల ఎకరాల్లో రైతులు సాగు చేస్తున్నారని, ఇవన్నీ కూడా బీడు భూములుగా మారే అవకాశం ఉందని, ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం వెంటనే హంద్రీనీవా కాలువకు సిమెంట్ లైనింగ్ పనులను నిలిపివేయాలని ఈ సందర్భంగా రైతు సంఘం నాయకులు బెల్ల మహాదేవయ్య, బాలరాజు తదితరులు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో కనగానపల్లి పశువుల నాగరాజు, గోవిందు, గోళ్ళ ప్రసాదు, వెంకటలక్ష్మి, మామల్లపల్లి ఆదినారాయణ, బద్దలాపురం రాజన్న, రామాంజనేయులు తదితర సిపిఐ రైతు సంఘం నేతలంతా కూడా హంద్రీనీవా కాలువ లైనింగ్ సిమెంట్ పనులను పరిశీలించారు.
జిల్లాలో రాప్తాడు కాన్స్టిట్యున్సీ నందు బద్దలాపురంలో హంద్రీనీవా కాలువను పరిశీలించడమైంది. గత ఎన్నికల ముందు కూటమి ప్రభుత్వం ప్రతి రైతుకి పిల్ల కాలువల ద్వారా సాగునీరు అందిస్తామని హామీలు ఇచ్చినటువంటి ప్రభుత్వము ఈరోజు హంద్రీనీవా కాలువకి లైనింగ్లో ప్రారంభించి దాదాపు 20 కిలోమీటర్లుగా ఇంకిన భూగర్భ జలాలను అడుగంటిపోయే విధంగా నిర్ణయం తీసుకున్నటువంటి ఈ ప్రభుత్వానికి గతంలో ఎన్నికల ముందు తెలియలేదా? ఈ రాయలసీమని రతనాల సీమగా చేస్తాము, పిల్ల కాలువల ద్వారా 1,00,000 ఎకరాలకు నీరు అందిస్తామని హామీలు ఇచ్చినటువంటి ప్రభుత్వము ఈరోజు హంద్రీనీవాని లైనింగ్ వేసి చిత్తూరుకి తీసుకుపోయే ప్రయత్నం చేస్తున్నారు. ఈ రాయలసీమ ప్రాంతం ఎడారి చేయాలనే ఉద్దేశంతోనే ఈ ప్రయత్నానికి ఒడిగట్టారని, ఈ ప్రయత్నం కొనసాగిస్తే ఈ రాయలసీమ అంతా కూడా కరువు సీమగా ఏర్పడుతుందని, దీన్ని అరికట్టేంత వరకు విప్లవకారులంతా కలిసి పోరాడతామని ఈ సభామూలకంగా తెలియజేస్తున్నాం.
రద్దు చేయాలి లైనింగ్ పనులు వెంటనే. సత్యసాయి జిల్లా హెచ్ఎన్ఎస్ఎస్ కాలువ, హంద్రీనీవా కాలువ ఉద్దేశం ఏమంటే, ఆనాడు ఇంజనీర్లు రాయలసీమలో రత్నాలు పండే సీమ, పంటలు పండాలని చెప్పి ఈ హంద్రీనీవా కాలువ ఉద్దేశం, రైతులు బాగుంటారని చెప్పి ఉద్దేశం కాలువ మొదలు పెడితే ఈ ఎక్కడెక్కడో వలసపోయిన రైతులంతా కలిసి హంద్రీనీవా కాలువ నీళ్ళు వచ్చిన తర్వాత పల్లెలు చేరి రైతులు పంటలు పండించుకుంటున్నారు. ఈరోజు ప్రభుత్వం ఈ హంద్రీనీవా కాలువకు లైనింగ్ పనులు చేస్తే బోర్లు ఎక్కడే కానీ రీఛార్జ్ అయ్యే పరిస్థితి లేదు. ఇలా దారులు వచ్చే దారులు కూడా నీళ్లు బ్లాక్ అయిపోతే లైనింగ్ పని వేస్తే, మరి ఇలాంటి తరుణంలో ప్రభుత్వం ఏమి రైతులకి ఏం చేయాలంటుంది? మళ్ళీ రైతులు మళ్ళా పట్టణాల వలస పట్టే పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ప్రభుత్వం వెంటనే ఈ లైనింగ్ పనులు ఆపాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం సత్యసాయి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో మేము ఈరోజు బద్దలాపురం దగ్గర ఈ కాలువ పరిశీలించడం జరిగింది. ఒకటే చెప్తున్నాం, రైతాంగానికి ఏ ప్రభుత్వం అయితే రైతులను ఇబ్బందికరం చేస్తుందో ఆ ప్రభుత్వం మనుగడ సాధించలేదని చెప్పి ఈ ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం. ఏమంటే రైతులు ఈ బోర్లు రీఛార్జ్ అయితేనే రైతులు పంటలు పండించుకుంటున్నారు. మరి ఈ బోర్లు లైనింగ్ పనులు చేస్తే బోర్లు రీఛార్జ్ కావు. నువ్వు ఏదో చిత్తూరు జిల్లాకు తీసుకుపోతావు. మరి మా భూమిలో కాలువ పోయి మాకే నీళ్లు రీఛార్జ్ కాకపోతే మళ్ళీ ఎట్లా? నువ్వు ఆంధ్ర నివాకాలకు 486 ఎకరాలకు నీళ్ళు ఇవ్వాలా, ఆయకట్టు లేదు. నువ్వు చిత్తూరు తీసుకుపోయేటట్లుంటే ఆయకట్టు నిర్మించి మనకు ఇవ్వాలా. ఆయకట్టుకు నీళ్ళు ఇవ్వకోకుండా అట్లా ఊరికే చిత్తూరు తీసుకుపోతామంటే ఎట్లా? మాకు ఆయకట్టు నిర్మించి నువ్వు చిత్తూరుకి తీసుకొని పో. కాబట్టి.